అందరికీ జై శ్రీరామ్. ఈయన కొంచెం పక్కన పెట్టుకుంటేనే నాకు ధైర్యము, ఎందుకంటే ధర్మం పని చేస్తా కదా, ధర్మం పని చేస్తున్నా కాబట్టి నేను మిమ్మల్ని చూసుకోవాలంటే ఈయన నన్ను చూసుకోవాలి. ఈయన నన్ను చూసుకుంటేనే నేను మిమ్మల్ని మంచిగా చూసుకొని ధర్మ ప్రచారం చేయగలుగుతా. అందుకే ఆయన పక్కన పెట్టుకున్నా. ఆయన పక్కన పెట్టుకోకుండా ముందర పెడుతూ ఉంటే కానీ ముందర నేను కనిపించాను, వీడియో చెప్పాలి కదా, ఆయన పక్కన ఉంటేనే కొంచెం ధైర్యం ఉంటుంది. కాబట్టి మళ్ళొకసారి ఆయన కూడా జై శ్రీరామ్ చెప్పి, మరి వాల్మీకి రామాయణంలో రెండో వీడియో ఇది. ఏం నేర్చుకుందామంటే, ఈ వాల్మీకి రామాయణము ఏ ఛందస్సులో ఉంది? అనుష్టుప్ ఛందస్సులో ఉంది. మరి వాల్మీకి రామాయణం ఉన్న శ్లోకాలు ఉన్నాయి కదా, శ్లోకాల్లో ఒక శ్లోకంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి? ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి. అలాగే ఈ వాల్మీకి రామాయణం దేనికి ప్రతీక? ఇది మన సంస్కృతి సంప్రదాయానికి ప్రతీక. మరి ఈ రామాయణము త్రేతాయుగానికా, లేకపోతే ద్వా ద్వాపరయుగానికా, లేకపోతే కలియుగానికా, లేకపోతే కృతయుగానికా, దే ఏ యుగానికి? కలియుగం అంటే ఇది తెలుసు కానీ మిగతా ఏవి అని చెప్పేసి ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అంటే ఇది రామాయణము త్రేతాయుగానికి సంబంధించినటువంటిది. మరి ఈ రామాయణము ఇతర భాషల్లో అలాగే ఇతర దేశాల్లో కూడా ఉందా అంటే ఇతర భాషల్లో ఉంది, ఇతర దేశాల్లో కూడా ఉంది. మనకి కన్నడలో ఉంది, మలయాళంలో ఉంది, అట్లాగే తమిళ్లో ఉంది, అట్లాగే బెంగాల్లో ఉంది, హిందీలో ఉంది, ఇట్లా ఈ రకరకాల భాషల్లో ఉన్నాయి. అట్లాగే ఇతర దేశాల్లో కూడా మన రామాయణం అనేది ఉంది. కాబట్టి ఈ కొత్త విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. మళ్ళీ రేపు కొత్త విషయాలు తెలియజేద్దాము. జై శ్రీరామ్, ధన్యవాదాలు.